పూర్ణకుంభం. పూర్ణకుంభాన్ని ప్రతిష్ఠించడం చాలా తతంగంతో కూడుకున్న ఆచారం. నలుచదరంగా ఉండే మట్టి ఫలకంపై సర్వతోభద్రమండలంగా వ్యవహరించే యంత్రాన్ని గీస్తారు. ఆ యంత్రం మధ్యలో అష్టదళ అంటే 8 దళాలున్న పద్మాన్ని చిత్రిస్తారు. ఆ పద్మం స్త్రీ యోనికి గుర్తు. ఆ ఫలకంపై పంచధాన్యాలను ఉంచి వాటిపై నీటితో నిండిన మట్టి కుండను ప్రతిష్ఠిస్తారు. పెరుగు కలిపిన అన్నాన్ని ఆ పాత్రలో వేసి దాని మూతికి ఎర్రని దారాన్ని కడతారు. తర్వాత కుండలో 5 రకాల ఆకులను వేసి వాటిపై అన్నమున్న మట్టి ఫలకాన్ని, ఒక్కను, ఆ ఫలకం మీద ఉన్న అన్నంపై ఆకుపచ్చగా ఉన్న ఏదో ఒక కాయను ఉంచుతారు. సాధారణంగా కొబ్బరి బోండాన్ని కాయకు ప్రత్యామ్నాయంగా ఎంచుకుంటారు. కొబ్బరి బోండానికి సింధూరం పూస్తారు. కుండపైన సింధూరంతోనే బాలుని బొమ్మ గీస్తారు. అప్పుడది పూర్ణకుంభం అవుతుంది. పూర్ణకుంభం కూడా స్త్రీ రహస్యాంగానికి చిహ్నం. వృక్షాలు, ఫలాలు ప్రకృతి ప్రత్యుత్పత్తికి నిదర్శనాలు. స్త్రీ మానవజాతిని ఎలా పెంపొందిస్తుందో భూమి కూడా అలా పంటను సమృద్ధిగా పండించాలనే భావనకు సర్వతోభద్రమండలంపై ఉన్న పూర్ణకుంభం ప్రత్యక్ష సాక్ష్యం. ప్రకృతి ఎల్లవేళలా పచ్చపచ్చగా ఉండాలనే ఉద్దేశంతోనే వారు ఆ పూర్ణకుంభాన్ని స్త్రీ అవయవంతో పోల్చారు. మానవజాతి సంచార దశలో ఉండగా స్త్రీలే వ్యవసాయాన్ని కనుగొన్నారు. వ్యవసాయాన్ని అభివృద్ధి చేసింది స్త్రీలే. వారు తమ చాతుర్యం వల్ల కాక కేవలం అమ్మ దయ వల్లనే ఆహారం సంపాదించగలుగుతున్నామని నమ్మేవారు. నేల తల్లికి సంతృప్తి పరిస్తే పంటలు విస్తారంగా పండుతాయని అప్పటి వారు విశ్వసించేవారు. మార్కండేయ పురాణంలో దేవి మహత్యాన్ని వివరించే అధ్యాయం ఉంది. అందులో దేవతలారా, నేను సర్వ ప్రపంచాన్ని నా శరీరం నుండి పుట్టి పెరిగిన శాకాల అంటే కాయగూరలతో పోషిస్తాను. అలా అవి ఆత్మదేహ సముద్భవాలటానికి సకల వర్షాలు దోహదం చేస్తాయి. ఆ తర్వాత నేను భూమి మీద శాకాంబరిగా ప్రసిద్ధికెక్కుతాను అని దేవి స్వయంగా చెప్పినట్లు ఉంటుంది. శాకాంబరి అంటే మూలికలు ధరించునది అని అర్థం. మూలికలు అంటే వేళ్ళు, అంటే ప్రకృతి తనలో ఉన్నదన్నమాట. దాన్ని బట్టి ఆ తర్వాత స్త్రీ దేహం నుంచి వృక్షాలు, చెట్లు ఉద్భవిస్తాయనే నమ్మకం ప్రబలిపోయింది. హరప్పా నాగరికతకు చెందిన అవశేషాలలో లభించిన ఫలకం మీద తలకిందులుగా ఉన్న స్త్రీ రహస్యాంగంలో నుంచి ఒక మొక్క ఉద్భవించినట్లున్న చిత్రం ఉంది. ఆ ఫలకం మీదనే స్త్రీని శాకాంబరిగా నిర్ధారిస్తూ కొన్ని బొమ్మలున్నాయి. సింధులోయ నాగరికతకు సంబంధించిన మరికొన్ని ఫలకాల ప్రకారం స్త్రీకి అన్నద, అన్నం ఇచ్చునది, అన్నపూర్ణ లాంటి పేర్లున్నట్లు తెలుస్తుంది.
క్రీస్తుపూర్వం 3000 సంవత్సరాల క్రితం నాటికే శక్తి అమ్మకి ప్రతినిధులుగా గ్రామదేవతలు వెలిశారు. భారతీయ వ్యవసాయం అభివృద్ధి చెందే దశలో మాతృస్వామ్యం బలంగా పాతుకుని ఉండటం వల్ల పురుష దేవతలకు తక్కువ ప్రాముఖ్యం లభించింది. స్త్రీ దేవతలలో దుర్గా, కాళీ, చండీ వగైరాలు ఆయా సందర్భాల్లో వెలసిన శక్తులు. ఒక్కో పేరు మీద ఒక్కో సంఘటన సృష్టించి ఆయా లక్షణాలను ఆ దేవతామూర్తులకు అంటగట్టారు. ప్రపంచ నాగరికతలన్నీ స్త్రీ పారమ్యాన్ని అంగీకరించాయి. ఆ విషయం ఆయా నాగరికతల తొలి రూపాలు మనకు విశదం చేస్తాయి. తమ తమ నమ్మకాలకు గుర్తుగా ఆకారాలు, విగ్రహాలు, ప్రతిమలు తెలియటంతో విశ్వాసాలు వెర్రితలలు వేసి ద్విముఖులు, చతుర్భుజులు, అష్టాదశభుజులు, విచిత్ర లక్షణాలతో వింత వింత దేవతలు, దేవుళ్ళు రూపొందారు. వాటిలో ఒకటి దుర్గాదేవి. ఆయా ప్రాంతాల వారి మేధాశక్తిని బట్టి దేవతలకు సింహం, శార్దూలం, వృషభం వగైరాల ప్రయాణ వాహనాలయ్యాయి. ప్రకృతి పట్ల వారికున్న భయభక్తుల మోతాదును బట్టి స్త్రీ దేవతలు భయంకరంగాను, సుకుమారంగాను, సర్వశక్తి సమన్వితంగానూ సృష్టించబడ్డారు. అందుకే రకరకాల పూజా విధానాలు, అర్చనాక్రమంలో భేదాలు గోచరిస్తాయి. పంటకు ఆదిదేవతగా ప్రతిష్ఠురాలైన ప్రకృతి శక్తి రూపం ధరించింది. ఆ శక్తినే మనం దుర్గా, కాళీ, చండీ, త్రిపుర, వాసవి వగైరా పేర్లతో వ్యవహరిస్తున్నాం. శాక్తేయంలో దుర్గకు మూల రూపంగా పూర్ణకుంభాన్ని, సర్వతోభద్రమండలం మంత్రాన్ని ఉంచటంలోని అర్థం దుర్గకు ప్రకృతికి అభేదమని తెలియచెప్పటమే.